హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా దిల్ సుఖ్ నగర్ street shoppingకి వెళ్ళాను. స్ట్రీట్ షాపింగ్ అంటే చాలామంది ఇష్టపడతారు. అలా అని స్ట్రీట్ షాపింగ్లో తక్కువ కాస్ట్ ఉంటాయని మాత్రం నేను చెప్పను. ఇక్కడ నాకు కొన్నింటి ప్రైస్ పర్వాలేదు అనిపించింది, బట్ కొన్నింటి ప్రైస్ ఎక్కువగానే ఉంది. మీరు ఇట్లా స్ట్రీట్ షాపింగ్ చేసేటప్పుడు ఫ్రెండ్లీ బడ్జెట్లో షాపింగ్ చేయాలంటే మాత్రం పెద్ద పెద్ద షాప్స్ కాకుండా చిన్న చిన్న స్టాల్స్, చిన్న చిన్న షాప్స్ ఉన్న వాటికే వెళ్ళండి, మంచి ప్రైస్ చెప్తారు వాళ్ళు. ఇక్కడ వన్ గ్రామ్ జ్యువెలరీ ప్రైసెస్ చిన్న చిన్న స్టాల్స్లో బాగానే ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ నుంచి ఇయర్ రింగ్ స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. But oxidise ear rings price వచ్చేసి కొంచెం ఎక్కువనే చెప్తున్నారు, వన్ ఫిఫ్టీ, వన్ ఎయిట్ అట్లా ఉన్నాయి. సో ఆక్సిడైజ్ ఇయర్ రింగ్స్కి మనం అంత పైసలు పెట్టడానికి ఇష్టపడము, ఫిఫ్టీ ఎయిటీ అట్లనే తీసుకోవడానికి చూస్తాము. ఆక్సిడైజ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ అయితే బాగానే ఉన్నాయి. నేను కొన్ని పేర్స్ తీసుకున్నాను, బట్ కాస్ట్ కొంచెం ఎక్కువలా అనిపించింది. బట్ అవి ఇంకా దొరుకుతాయో దొరకని తీసుకున్నాను. అండ్ ఇక్కడ పెళ్లి షాపింగ్ చేయడానికి కూడా కలెక్షన్స్ బాగానే ఉన్నాయి. శారీస్ మేము ఒక షాప్లో చూసాము. అండ్ రోడ్ పక్కన చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయని చెప్పా కదా, అక్కడ కూడా శారీస్ ఉంటాయి. ప్రైసెస్ కూడా మంచిగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ క్లిప్స్, హెయిర్ యాక్సెసరీస్ అన్ని ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి. అండ్ ఇక్కడ కుర్తా సెట్స్ కొన్ని షాప్స్లో ఫిక్స్డ్ ప్రైసెస్ పెట్టారు. బట్ ఇక్కడ స్టార్టింగ్ కుర్తా సెట్స్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. దిల్సుఖ్ నగర్ street shopping long video కూడా ఛానల్లో పోస్ట్ చేశాను. మీకు ఒకవేళ యూజ్ఫుల్ యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే మాత్రం ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. Thank you.